వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏఈ వెంకటరమణను వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏఈపై వెంటనే డీకేటీ వ్యాపారస్తులతో చేతులు కలిపిన ఏఈని వెంటనే సస్పెండ్ చేయాలి. ఏఈని వెంటనే వెస్ట్ సబ్ స్టేషన్ ఏఈని వెంటనే, కడప వెస్ట్ సబ్ స్టేషన్ ఏఈని వెంటనే సస్పెండ్ చేయాలి. వెస్ట్ సబ్ స్టేషన్ ఏఈని వెంటనే కడప వెస్ట్ సబ్
చెప్పినాడు మీరు కరెంట్ కట్ చేయొద్దు.
ఎందుకు నేను మధ్యాహ్నం ఏఈతో మాట్లాడినాను కదా.
పది గంటల కంటే
వాళ్ళ ఏటాలు చెప్పు, వాళ్ళ ఏటాలు చెప్పు, వాళ్ళ ఏటాలు చెప్పు.
పొద్దున భంగపడి చెప్తాను కూడా అంత దౌర్జన్యమా?
ముసలేమో చూడండి సార్ ఒకసారి, ఆ ముసలేమో
సబ్జెక్ట్ ఏంది సార్? మా పెద్ద పెద్ద వాళ్ళు కట్టల ఏళ్ళ తరబడి వాళ్ళ కాడి పోండి.
ఆహా, నో, ఒకటి చూడు, ఇలా చూస్తే ఇలా చూస్తే
సినిమా షూటింగ్ షూటింగే కదరా, ఏంది షూటింగ్ ఏంది చూడ.
ఈ ముసలోళ్ళు కాదు కాదబ్బా, కరెంట్ వాళ్ళకు కొంచెమైనా కనికరం లేకపోతే ఎట్లా?
వాళ్ళు అనుకుంటే పోయించారు కనెక్షన్.
మీరు వినండి వినండి, మీకు సబ్జెక్ట్ అందరికీ తెలుసు.
వాళ్ళు అనుకుంటే రమణను వెంటనే, పేద వృద్ధ పేదల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఏఈ రమణను వెంటనే, డౌన్ డౌన్ విద్యుత్ శాఖ అధికారులు, డౌన్ డౌన్ విద్యుత్ శాఖ అధికారులు, డౌన్ డౌన్ విద్యుత్ శాఖ అధికారులు, సస్పెండ్ చేయాలి ఏఈ రమణను వెంటనే, సస్పెండ్ చేయి, సస్పెండ్ చేయాలి ఏఈ రమణను, లైన్ మ్యాన్ వెంటనే, లైన్ మ్యాన్ ఏఈని వెంటనే.
ఒత్తిడికి గురి చేస్తున్నటువంటి ఏఈ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. కరెంట్ కట్ చేసిన ఏఈ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. రాజకీయ ఒత్తిడికు తలొగ్గి సస్పెండ్ చేయాలి.
దస్తగిరి ముస్లాయన ఇంటికి కనెక్షన్ కట్ చేసిన ఏఈని పేదల పట్ల అన్యాయంగా వ్యవహరిస్తున్న కరెంటు అధికారులు.
రేపు ఉదయం సప్లై ఇమ్మన్నాడు. డి గారితో మాట్లాడినా మొన్న, మీరు మాట్లాడినారు కదా, సార్తో మాట్లాడినా రేపు ఉదయం ఇమ్మన్నా.
ఇప్పుడు ఇవ్వాలనే కదా సార్ మేము అడిగింది, ఉదయం వచ్చేది కాదు కదా.
లేదని చెప్పలే. రూల్స్ ప్రకారం ఇప్పుడు
చెప్పు, ఇప్పుడు వస్తే ప్రాబ్లం ఏదో చెప్పబ్బా.
సార్ కొంచెంసేపు కరెంట్ లైన్ మీద వచ్చి కరెంటు కనెక్షన్ ఇవ్వండి సార్, వాళ్ళకి ఇబ్బంది కదా నైట్.
ఇప్పుడు ఆ తర్వాత ఫోన్ ఎత్తి ఇవ్వకూడదు. ఆ తర్వాత ఫ్రీ ఆఫ్ కాల్ చేయకూడదు.
ఆ విషయం చెప్పు, వాళ్ళకి చెప్పు.
ఆ తర్వాత చేయకూడదు, అది వాంటెడ్లీ చేసినట్టు అవుతుంది. అర్థమైందా?
అంటే లేదు సార్, ఎమర్జెన్సీ అంటే ఎమర్జెన్సీ కదా ఇది.
అది ఎమర్జెన్సీ కాదు నా ఎమర్జెన్సీ.
ఎందుకు కాదు సార్ ఎమర్జెన్సీ? ముసలోళ్ళు ఇంట్లో ఎమర్జెన్సీ బిల్లు కట్టినారా లేదా?
ఏమన్నా లైన్లు చేయకపోతేనో అలాంటి ఎమర్జెన్సీ కానీ మీ ఇంటికి ఒక ఇంటికి చేయడం ఎమర్జెన్సీ కాదు.
ఇప్పుడు కమర్షియల్ మీరు మీరు కమర్షియల్ అయినప్పుడు కమర్షియల్ దీంట్లో తీసుకోవాలి. బిల్లు కట్టకపోతే మీరు కట్ చేసుకోవాలి.
తర్వాత ఇష్యూ అది తర్వాత మాట్లాడదాము. మీకు ఉదయం సప్లై ఇమ్మన్నారు, ఖచ్చితంగా ఇస్తాము.
ఒకటబ్బా, ఇప్పుడు
సో మీకల్లా వచ్చి ఇస్తాను నా.
రేపు ఉదయం తొమ్మిది గంటలకు
మీకు సప్లై ఇస్తాను, నేనే వచ్చి ఇస్తాను.
రేపు మళ్ళా దాంట్లో డాక్యుమెంట్ ఇది దీంట్లో అదే అదే దీంతో సంబంధం లేదు కదా, సప్లై ఇస్తారు.
అది తర్వాత మీరు తెలుసుకోండి, మాకు సంబంధం లేదు. నేను సప్లై ఇస్తాను, కరెంట్ ఇస్తాను, ఖచ్చితంగా నేనే ఇస్తాను.
ఓకే ఓకే
రాసుకోండి, నా పేరు ఫోర్మెన్ రవి, రాసుకుని రేపు తొమ్మిది మీకు అరేంజ్ చేస్తాను సార్.
ఓకే.